ఇంట్లో ఉన్న చియా సీడ్స్ ఫుల్గా పురుగులు పట్టేశాయి. ఇంకా అవి వాడడానికి యూజ్ అవ్వదు అని చెప్పేసి ఇట్లా నేను చెట్ల మధ్యలో వేసేసాను. ఇవి మొలక రావు అనుకున్నాను, కానీ ఫుల్గా మొలకొచ్చేసాయి. చియా సీడ్స్ అంటే ఇంట్లో మనం ఇంట్లో పెంచుకున్న సబ్జా చెట్లేనా? నాకు తెలిసి నేను సబ్జా చెట్లే అనుకుంటున్నాను. మీకు గనక తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ కనిపిస్తున్న తొట్లలో నాలుగు తొట్లలో వేసాను. నాలుగు తొట్లలో ఫుల్గా మొలిచాయి. నాకు ఇక్కడ చుక్కకూర చూస్తే కళ్ళు కడుపు ఫుల్గా నిండిపోయాయి. ఎందుకంటే ఎంత హెల్దీగా పెరిగిందో, ఎలాంటి మందులు వేయకుండా ఇట్లా పెరిగితే ఫుల్ హ్యాపీగా అనిపిస్తుంది.
కదా.
చామంతి చెట్లు సంవత్సరాంతం కాస్తే ఎంత బాగుంటుంది కదా, ఇట్లా ఫ్లవర్స్ చూస్తూ ఉండొచ్చు అనిపించింది. అదేందో సీజన్ ఉంటేనే కాస్తుంది, మిగతా టైంలో చామంతి పూలు అస్సలు కాయవు. మార్నింగ్ మార్నింగ్ నేను ఇట్లా గంట సేపు ఈ చెట్లనన్నీ చూసుకుంటూ కూర్చుంటాను, నాకు అదో ప్రశాంతత. నాని వారంలో రెండు రోజులు పూజ చేస్తుంది, గురువారం శనివారం. ఇక్కడ పూజ కోసం ఒత్తులు చేస్తూ ఉంది. పొలంలో హెల్దీగా మొక్కలు మొలవమంటే మొలవు, కానీ ఇంటి చుట్టూ పిచ్చి మొక్కలు అయితే ఒకటే మొలుస్తాయి. ఎంత కలుపు మందు కొట్టినా అసలు పోవట్లేదు. ఇక్కడ ఎద్దులు చూడండి ఎంత హెల్దీగా తింటున్నాయో, అందుకే వీటికి ఏ రోగాలు రావు. మనమైతే అడ్డమైన గడ్డి తింటాం, అందుకే అన్ని రోగాలు.